నమస్తే అండి. ఏపీ లిక్కర్ స్కామ్లో ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కొక్కరిగా బెయిలు పైన బయటకు వస్తున్నారు, వాళ్ళకి బెయిల్ లభిస్తుంది. నిన్న ఒక్క రోజులోనే నలుగురికి బెయిల్ మంజూరు కాబడింది. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు కాగా మిగిలినటువంటి ముగ్గురు ఈరోజు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. లిక్కర్ స్కామ్లో ఈ మధ్యనే తిరుపతి, చిత్తూరు, హైదరాబాదులలో సోదాలు చేశారు, నిర్వహించారు special investigation team. Chevireddy Mohit Reddy, Sajjala Bhaskar Reddy, ప్రద్యుమ్నలకు చెందినటువంటి కంపెనీలలో సిట్ అధికారులు ముమ్మర తనిఖీలు చేశారు. త్వరలో ఈ కేసులో మరో ఛార్జిషీట్ వేయబోయేటటువంటి ఈ సిట్టు ఆలోచనలో అంతలోనే కీలక పరిణామం చోటు చేసుకుంది. ఒకే రోజు నలుగురు నిందితులను బెయిల్ మంజూరు చేసింది నిందితులకు కోర్టు, ఏసీబీ కోర్టు. ఈ కేసులో ఏ ఫోర్గా నిందితుడిగా ఉన్నటువంటి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు. అయితే మిథున్ రెడ్డి గారికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది తాత్కాలికంగా షరతులతో కూడినటువంటి. ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు బెయిల్ ఇవ్వాలని ఆయన కోర్టుకు పిటిషన్ వేస్తే దానిపైన ఈ నెల పదకొండు వరకు కూడా ఆయనకి షరతులతో కూడినటువంటి ఈ తాత్కాలిక బెయిల్ను మంజూరు చేసింది కోర్టు. సాయంత్రం పదకొండో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. బెయిల్ నుంచి బయటకు వచ్చినటువంటి మిథున్ రెడ్డికి వైసీపీ నాయకులు స్వాగతం పలికారు. మిథున్ రెడ్డి జూలై ఇరవై నుంచి కూడా రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇప్పటికే రెండుసార్లు రెగ్యులర్ బెయిల్ని తిర కోర్టు తిరస్కరించింది. బెయిల్ ఇచ్చినటువంటి కొన్ని గంటల్లోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ కేసులో. ఏ థర్టీ వన్గా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, ఏ థర్టీ టూగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఏ థర్టీ త్రీగా ఉన్న బాలాజీ గోవిందప్పలకు షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది కోర్టు. గత వారం ఏ థర్టీగా ఉన్నటువంటి పైలా దిలీప్కు కూడా బెయిల్ మంజూరు చేసింది ఈ కేసులో. మరి ఈ కేసుకు సంబంధించి ఐదుగురికి బెయిల్ మంజూరు కాబడింది. లక్ష రూపాయలు విలువ చేసేటటువంటి రెండు పూచీకత్తులను సమర్పించాలని ఆదేశించింది. దేశం విడిచి వెళ్ళిపోకూడదు, పాస్పోర్ట్లు న్యాయస్థానం ముందు సమర్పించాలని ఈ ముగ్గురికి సంబంధించి విషయం జారీ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ కేసులలో ఇతర నిందితులతోనూ సాక్షులతోనూ ఉన్నటువంటి వారితో ఎవరితోనూ కూడా సంప్రదింపులు చేయకూడదని, షూరిటీలు సమర్పించడంలో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఆదివారం జైలు నుంచి రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. మరింత మందిని ఇక చేరుస్తాము, ఈ కేసులో పెడతాము అనేటటువంటి విధంగా సోదాలు చేస్తాము, తనిఖీలు చేస్తాము అని ముమ్మరంగా వెళ్ళేటటువంటి దూసుకుపోతున్నటువంటి సిట్టుకు ఇప్పుడైతే ఈ విషయం ఒకంత దిగులు పరిచేటటువంటి విషయం అని చెప్పవచ్చు. మరి వీటిపైన ముమ్మరం చేసే పరిస్థితుల్లో ఉన్నటువంటి సమయంలో, ఇలాంటి సమయంలో బెయిల్పై నిందితులు బయటికి రావటం అన్నటువంటిది సిట్ని కలవరపరుస్తుంది. నమస్తే.